ఎకోర్ ఫోటోగ్రఫీ. నేను వాళ్ళకి ముందే చెప్పాను ఏంటంటే, నా పెళ్ళిని మీరు డైరెక్ట్ చేయకండి. అండ్ నేను ప్రీ వెడ్డింగ్ నేను చేసుకోలేను, బిగుసుకుపోతాను. ఇందాక బయట ఫొటోస్ తీస్తున్నప్పుడు కూడా కొంచెం ఫ్రీగా ఉండండి అంటే అవ్వలేదు. యాక్టింగ్ చేయడం ఎంత ఈజీయో నాకు ఫోటోలు దిగడం అంత కష్టం. సో నేను మా వైఫ్ని కూడా కన్విన్స్ చేశాను, ప్రీ వెడ్డింగ్ నా వల్ల అవ్వదు. అండ్ ఈ పలానా టైంలోనే తాళి కట్టండి, పలానా టైంలోనే జీలకర్ర బెల్లం పెట్టండి, ఇలాంటి డైరెక్షన్స్ కూడా వద్దు నాకు. వాళ్ళు ఒక పర్పస్తో చెప్తారు, మూమెంట్స్ క్యాప్చర్ చేయడానికి, లైఫ్ టైం సేవ్ చేసుకోవడానికి. కానీ నేను చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతాను కాబట్టి నేను క్యాండిడ్ అంటారు కదా, నేను చేస్తూ పోతాను, మీరు కొడుతూ పోండి, బెస్ట్ పిక్ చేసుకుంటానని చెప్పాను. Thanks అండి.
Thiruveer గారు, అంటే కొన్ని సినిమాలు మన ఓటీటీకి ఇప్పుడు ఇదివరకు శాటిలైట్ ఉంటే శాటిలైట్ నమ్ముకుంటూ సినిమా స్టార్ట్ చేసేవారు.
అన్న.
ఆ రేట్ని బట్టి బడ్జెట్ని బట్టి సినిమాలు చేసుకుంటూ వెళ్తారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చేది ఆదాయం ఓన్లీ ఓటీటీ. సో దాన్ని డిపెండ్ చేసుకుని సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. సినిమాలు కొంచెం బాగా వస్తే పర్లేదు మనం థియేటర్కి వెళ్దాం అని తర్వాత డేషన్ సినిమా కాపీ చూసిన తర్వాత చేసుకుని అలా ఆ కోకు ఈ సినిమా చెందుతుందా, మీరు కాపీ చూసిన తర్వాత థియేటర్ కూడా వెళ్దామని డిసైడ్ అయ్యారా, లేకపోతే ఓటీటీ శాటిలైట్ అన్నీ అయిన తర్వాత డిసైడ్ అయ్యారా?
సినిమా స్టార్ట్ చేసేటప్పుడు నాకు నేరేషన్ ఇచ్చినప్పుడు కానీ, మేము పూజ పెట్టుకున్న రోజు కానీ మైండ్లో ఏ థాటు లేదు. కథ ఒకటి బాగా నచ్చింది, సినిమా చేద్దాం అనుకున్నాం. కానీ థియేటర్ ఓటీటీ అనేది ఆ రోజు మైండ్లో ఏమీ లేదు. జస్ట్ సినిమా చేద్దాం, మా కథ నచ్చింది, ఈ కథని నలుగురికి చెప్పుకోవాలనుకునేలా త్రూ మీడియం సినిమా కాబట్టి, అట్ the same time ఇది బిజినెస్ కూడా.
మరి ఎందుకోసం సినిమా తీయాలనుకున్నారు అసలు?
మీరు చెప్పిన పాయింట్. ఈ సినిమా కథ వింటున్నంతసేపు నేను ఎంత నవ్వానో, ప్రొడ్యూసర్ కూడా ఆయన ఫస్ట్ టైం కొత్తవాడు. మా ఈ సినిమాకి సంబంధించిన ఈపీకి తను ఫ్రెండ్. ఏదో సందర్భంలో ఈ డైరెక్టర్ కథ చెప్తే, అవునా సినిమా తీయొచ్చా, ఎంత అవుతుంది, ఇలాంటి సందర్భంలో సరదాగా మాటిచ్చాడంట, ఆ కథ బాగుంది నేను చేస్తానులే అని. అలా స్టార్ట్ చేసి హీరోని తెచ్చుకొని నేను చేస్తాను అని చెప్పాడంట. అలా డైరెక్టర్ నా దగ్గరకు వచ్చి కథ చెప్పాడు. నాకు వినగానే భలే నచ్చింది. ఈ సినిమాయే కాదు, నేను ఏ సినిమా కూడా థియేటర్ ఓటీటీ అని నమ్మను. అండ్ నాకు మసూదా డైరెక్టర్ నాకు బాగా క్లోజ్. ఆయన ఒకటే చెప్పాడు, నీకు రోల్ నచ్చితే షార్ట్ ఫిల్మ్ కాదు ఇన్స్టాగ్రామ్